శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సంక్రాంతి లోపు మేషరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. ఆ శక్తి ఏమిటంటే, ఆ శక్తి బయటకి రావడం మూలంగా మీ యొక్క జీవితం ఎలాంటి పరిణామాలు చెందుతుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనిస్తే గనక చాలా ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. అలాగే ధైర్య సాహసాలు కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఉత్సాహభరితమైనటువంటి మార్గాన్ని కోరుకుంటారు. కష్టాలను ఆస్వాదించడానికి కూడా వెనకంజ వేయరని చెప్పుకోవాలి. తమ కంఫర్ట్ జోన్ని వదిలి పనిచేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. బాధ్యతలు ఎక్కువగా ఉంటే యజమానిగా ఉండాలనే కోరిక కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే పని తొందరగా పూర్తి చేయాలని అనుకుంటారు. పారదర్శకంగా ఉంటారు. అంటే ఏది కూడా మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవడం అస్సలు నచ్చదు. ఏదన్నా సరే బయటకి మాట్లాడేస్తుంటారు. వీరికి తిరుగుబాటు స్వభావం ఉన్నప్పటికీ కూడా విధేయతను కూడా చూపిస్తుంటారు. కానీ వారికి ఓపిక నశిస్తే మాత్రం వీరు ఖచ్చితంగా పై అధికారులపైన కానీ ఎవరిపైనైనా సరే తిరుగుబాటు చేస్తూ ఉంటారు. అలాగే అతి పొడిగా మాట్లాడతారు. కొన్ని కొన్ని సందర్భాలు తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు స్వతంత్రమైన ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ కూడా అధిగమించ ముందుకు సాగుతుంటారు. మెకానికల్, ఎలక్ట్రికల్, ఆటలు, వైద్యం, అగ్రికల్చర్, రక్షణ సంబంధిత విద్యలు, రాజనీతి, పర్యాటకం వంటి విద్యలను మేషరాశి వారు అభ్యసిస్తూ ఉంటారు. అలాగే మేషరాశి వారికి మెకానికల్ ఇంజనీరింగ్, కెమికల్స్, అగ్ని సంబంధమైన పనులు, రక్షణ వ్యవస్థ, పోలీస్, ఆర్మీ, సేల్స్, క్రీడారంగం, వ్యవసాయం, వంటలు, తనకు సంబంధించిన వైద్యము, పర్యాటకము, రిస్క్ ఎక్కువగా ఉన్న పనులను మేషరాశి వారికి ఎంచుకునే అవకాశం ఉంటాయి. జనవరి మాసంలో వస్తున్నటువంటి సంక్రాంతి పండుగలోపు మేషరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఈ మధ్య కాలంలో చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. మీ యొక్క జీవితంలో ఒక సమస్యకి పరిష్కారం కనుగొనే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిస్థితికి కారణం ఏంటో అర్థం కాక మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతున్నారు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మేషరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేక కొంతమంది మీ పైన కొన్ని ప్రయోగాలు చేయించారు. అలాగే వారి యొక్క చెడు దృష్టి కూడా, అసూయతో కుళ్ళుతో వారు చూసేటువంటి దృష్టి కూడా ఈ యొక్క జీవితంపై నెగిటివ్ ఎనర్జీగా మారి మీ ఇంట్లో దాగి ఉంది. అంటే వారు మీ పైన, మీ యొక్క గృహం పైన, మీ కుటుంబ సభ్యులపైన కొన్ని ప్రయోగాలు చేయించారు. అలాగే వారు ఎప్పుడు కూడా మిమ్మల్ని అసూయతో చూశారు. అది నెగిటివ్ ఎనర్జీగా మారి మీ ఇంట్లో ప్రతికూల శక్తిగా దాగి ఉంది. చాలా కాలంగా మీరు చాలా రకాల సమస్యలు ఎదుర్కోవడానికి కూడా కారణం ఇదే అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఇంట్లో దాగున్న శక్తి బయటకు రాబోతుంది. దానికోసమే మీరు కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథులలో ఇంట్లో గోమూత్రం ఖచ్చితంగా చల్లుకోవాలి. ఎందుకంటే ఈ గోమూత్రానికి ఎంతటి విశిష్టత ఉందో మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా గృహప్రవేశ సమయాలలో కూడా గోవుని ఇంట్లోకి తీసుకొని వచ్చి గోమూత్రాన్ని ఇంట్లో చల్లుతూ ఉంటారు. ఈ విధంగా చేయడం వెనుక పరమార్థం కూడా ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించడమే. కాబట్టి మీ ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ దాగి ఉంది కాబట్టి గోమూత్రాన్ని ఇంట్లో చల్లుకోండి. ఈ విధంగా చల్లడం ద్వారా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మేషరాశి వారికి ఇది నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా కొన్ని పరిహారాలు మీరు పాటించాల్సి ఉంటుంది. మీరు మంగళవారం రోజు, అంటే మీకు వీలైన మంగళవారం రోజు రాత్రి సమయంలో రాళ్ళ ఉప్పును ఒక మట్టి పాత్రలో వేసి దానిపైన నల్లటి ఆవాలను కొన్నింటి వేసి ఇల్లంతా కూడా ఆ పాత్రను పట్టుకొని తిరగండి. ఈ విధంగా తిరిగేసిన తర్వాత మీరు ఇంట్లో అంటే హాల్ రూమ్లో ఒక మూలన ఆ పాత్రను పెట్టేసేయండి. తెల్లవారుజామున లేచిన వెంటనే దాన్ని తీసుకొని వెళ్ళి నిర్జల ప్రదేశంలో కానీ లేదంటే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే ఎక్కడ కానీ, ఏదేది అందుబాటులో లేకపోతే మీరు డస్ట్బిన్లో కానీ పడేసేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా తలస్నానం చేసి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా నెగిటివ్ ఎనర్జీ ఏది కూడా మీ ఇంట్లో ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంట్లో స్ఫటిక ధూపం వేయండి. ఈ విధంగా ధూపం వేయడం వల్ల కూడా ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ ప్రతికూల శక్తి అనేది ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోతుంది. మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో అయినా సరే బాధపడుతున్నారో ఆ సమస్యలు ఒక్కొక్కటిగా దూరం అవుతూ ఉంటాయి. ఇది వరకు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో అతి సులువుగా సాధించగలుగుతారు. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండడం కానీ మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగ జీవితంలో అనేక రకాల సవాళ్ళు వస్తున్నాయి. ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నా కానీ పొందుకోలేకపోతున్నారు. ఆర్థిక పెరుగుదల నిలిచిపోయింది. అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగ అవకాశాలు అయితే దొరకటం లేదు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా అనేక రకాల ఆటంకాలు వస్తుంటాయి. అలాగే వివాహం కాని వారికి మీకు ఎన్ని సంబంధాలు చూసినా కానీ ఏదో ఒక ఆటంకం ద్వారా సంబంధం ఆగిపోవడం అయితే ఇలాంటి ఎన్నో రకాల గడ్డు పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారు.
ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇతరుల నుండి డబ్బు అప్పుగా తీసుకొని దాన్ని కట్టలేని స్థితిలో ఉన్నారు. అలాగే మీ యొక్క జీవితం అనేది దుర్బలంగా మారిపోతుంది. దీనికి అంతటికి కారణం మీ ఇంట్లో దాగున్నటువంటి ఈ నెగటివ్ ఎనర్జీ. ఈ చిన్న పరిహారాలు మీరు పాటించడం ద్వారా మీ జీవితంలో నుండి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా దూరం అయిపోతుంది. ఇది సంక్రాంతిలోపు చాలా అనుకూలమైన సమయం కాబట్టి ఈ పరిహారాలు ఖచ్చితంగా పాటించండి. మేషరాశి వారి యొక్క జీవితంలో శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీ వృత్తి జీవితంలో, విద్యా జీవితంలో, ఆర్థికపరమైన అంశాల్లో, అలాగే మీ యొక్క కుటుంబ జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యపరంగా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరమై సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకుంటారు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం దొరకడంతో పాటు ప్రతి అంశంలో కూడా మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి ఈ విధంగా చేయండి, శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రతి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి పూజ చేయడం ద్వారా కూడా శుభ ఫలితాలు మీకు వస్తాయి. అలాగే ముఖ్యమైన పనులకు వెళ్ళే టైంలో మీరు ఎర్రని వస్త్రాన్ని దగ్గర ఉంచుకోండి. అంటే ఎరుపు రంగులో ఉండే చేతి రుమాలైనా సరే ఈ విధంగా మీ దగ్గర ఉంచుకొని చందనం మీ నుదుట ధరించాలి. ఈ విధంగా చేయడం ద్వారా శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుక్రవారం పూట తీపి పదార్థాలు శ్రీ లక్ష్మీనారాయణుడికి నివేదన చేసి ప్రసాదాన్ని అందులకు పంచిపెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. అంగవైకల్యం కలవారికి కూడా సహాయం చేయండి. అపుణ్య ఫలం భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, సంక్రాంతిలోపు మేషరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ప్రతి ఇంట్లో ఉన్నటువంటి శక్తి ఎలా బయటకు వెళ్ళిపోతుంది, దానికోసం మీరు ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీ దగ్గర ఉంచుకొని చందనం మీ నుదుట ధరించాలి. ఈ విధంగా చేయడం ద్వారా శుభ ఫలితాలు వస్తాయి.